గాక.
నీ ఆత్మతోనూ ఉండునుగాక.
పునీత లూకా గారు రాసిన పవిత్ర శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా శుభవార్త 19వ అధ్యాయము పరిశుద్ధ వాక్యములు 11 నుండి 27 వరకు. ఆయన యెరూషలేమును సమీపించుచుండుట వలన పరలోక రాజ్యము వెంటనే ఆవరింపనున్నదని ప్రజలు తలంచుచుండుట వలన ప్రజలు ఈ మాటలు వినుచుండగా యేసు వారికి ఒక ఉపమానమును చెప్పెను. యేసు ఇట్లు చెప్పనారంభించెను. గొప్ప వంశస్థుడు ఒకడు రాజ్యమును సంపాదించుకొని రావలెనని దూరదేశమునకు వెళ్ళెను. అతడు తన 10 మంది సేవకులను పిలిచి తలకొక నాణెమును ఇచ్చి, నేను తిరిగి వచ్చు వరకు ఈ ధనముతో వ్యాపారం చేసుకొనుడు అని చెప్పెను. ప్రజలు అతనిని ద్వేషించిరి. అందుచే వారు, ఇతడు మమ్ములను పరిపాలించుట మాకు సమ్మతం కాదు అని రాయబారులతో చెప్పి పంపిరి. అతడు అట్లు రాజ్యమును సంపాదించుకొని తిరిగి వచ్చినప్పుడు ఒక్కొక్కడు ఎటుల వ్యాపారం చేసినది తెలుసుకొనుటకు సేవకులను తన వద్దకు పిలిపించెను. మొదటివాడు వచ్చి, అయ్యా, నీవిచ్చిన సొమ్ముతో ఇంకనూ 10 నాణెములను సంపాదించితిని అని చెప్పెను. అందుకు అతడు ఆ సేవకునితో, మంచిది, నీవు నమ్మిన బంటువు, స్వల్ప విషయములను శ్రద్ధ వహించితివి కనుక నిన్ను 10 పట్టణములకు అధిపతిని చేసెదను అనెను. రెండవ వాడు వచ్చి, అయ్యా, నీవిచ్చిన సొమ్ముతో ఇంకనూ 5 నాణెములను సంపాదించితిని అని చెప్పెను. నిన్ను 5 పట్టణములకు అధిపతిని చేసెదను అని అతడు చెప్పెను. మరొకడు వచ్చి, అయ్యా, ఇదిగో నీ నాణెము, దీనిని మూట కట్టి ఉంచితిని. నీవు కఠినుడవు, నీవు అనిన నాకు భయము, నీవు ఈయన దానిని తీసుకొనెదవు, విత్తని దానిని కొయ్యుదువు అని చెప్పెను. అందుకు అతడు, ఓరి దుష్టుడా, నీ మాటలతోనే నీవు నిన్ను దోషినని రుజువు చేసుకొనుచున్నావు. కఠినుడునని, పెట్టని దానిని తీసుకొనెదనని, విత్తని దానిని కోసుకొనెదనని నీవు ఎరుగుదువు. అట్లయినచో నా సొమ్మును ఎందుకు వడ్డీకి ఇవ్వలేదు? నేను తిరిగి వచ్చినప్పుడు వడ్డీతో సైతము పుచ్చుకొనెడి వాడను అని చెప్పి అతడు చెంతనున్న వారితో, వాని వద్ద ఆ నాణెమును తీసుకొని 10 నాణెములు ఉన్న వానికి ఇండు అని చెప్పెను. అప్పుడు వారు, స్వామి, వాని వద్ద ఇప్పటికే 10 నాణెములు ఉన్నవి కదా అని పలికిరి. అందుకు ఆయన, ఉన్నవానికి ఇంకను ఇవ్వబడును, లేని వాని నుండి వాని వద్ద ఉన్నది కొంచెము కూడా తీసుకొనిబడును. మంచిది, నా పాలనను అంగీకరింపని నా శత్రువులను వెంటనే ఇచ్చటికి తీసుకుని వచ్చి నా సమక్షంలోనే వారి తలలు తీయుడు అని అతడు చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, స్తుతి కలుగును గాక.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక.
ఆమేన్.
ఆమేన్.